వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలో అభివృద్ధి పందాలో ముందుకు సాగాలనే సంకల్పంతో మనుగొండ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీసీ జనరల్ నుంచి పోటీ చేస్తున్న పి శ్రవణ్ ప్రజలకు తన హామీలను వెల్లడించారు. మీడియాతో మాట్లాడుతూ విద్యావంతుడిగా గ్రామ అభివృద్ధే తన ఏకైక లక్ష్యమని శ్రవణ్ తెలిపారు. గ్రామంలో ఎక్కువ కాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలు, వీధి లైట్లు, డ్రైనేజ్, మంచినీటి సరఫరా ఇవన్నీ ప్రణాళికాబద్ధంగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. గ్రామస్తులు, అధికారులు అందరితో సమన్వయం చేస్తూ ఎలాంటి అవినీతి లేకుండా పారదర్శక పాలన అందించాలన్నదే తన ధ్యేయమని శ్రవణ్ స్పష్టం చేశారు. పద్దెనిమిది వందల అరవై మూడు జనాభా ఉన్న మనుగొండలో యువత కోసం విద్యా, ఉపాధి అవకాశాలను పెంపొందించడానికి ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. రైతుల కోసం చెరువులను పునర్నిర్మించి సాగునీరు అందుబాటులోనికి తెచ్చి పంటల ఉత్పత్తి పెంపు ద్వారా రైతు బస్తీని బలోపేతం చేయడమే తన ముఖ్య లక్ష్యమని తెలిపారు. గ్రామాన్ని పచ్చదనంతో కప్పి శుభ్రంగా, సుందరంగా మార్చి ప్రతి వర్గానికి సమాన అభివృద్ధి అందించడానికి కట్టుబడి ఉంటానని చెప్పారు. ఎలాంటి కులమత రాజకీయాలకు లోనవ్వకుండా, ప్రలోభాలకు లొంగకుండా నిజాయితీతో పనిచేస్తానని శ్రవణ్ ధీమా వ్యక్తం చేశారు.
మనుగొండ గ్రామ నివాసిని. నేను ఈ మధ్యలో ఎలక్షన్ సర్పంచ్కి నామినేషన్ వేయడం జరిగింది. మనుగొండలో పద్నాలుగో తారీఖు పోలింగ్ ఉండడం జరిగింది. యువతకు ముందుండి అందరూ ప్రజలు సహకరించాలని అల్లం బాలకిషోర్ రెడ్డి, రాజ్కుమార్ అన్న, భరత్ అన్న, మరెడ్డి పటేల్ ఆధ్వర్యంలో నేను కాంగ్రెస్ రెబల్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. మనుగొండ గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ, మనుగొండ గ్రామంలో ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో అందరికీ చేదోడు వాదోడుగా ఉంటానని, ప్రతి ఒక్క కుటుంబంలో నేను ఒక సొంత మనిషిగా ఉంటూ, నేను గెలిచిన తర్వాత మనుగొండలో కొన్ని సమస్యలు నా మనసులో ఆలోచన ఉన్నవి. అవి ఏవైతే ఆలోచనలు అనుకుంటానో అవి ఖచ్చితంగా తీరుస్తానని హామీ ఇస్తున్నాను. గ్రామంలో పెద్ద మొత్తంలో యువకులందరూ నాకు తోడుండడం జరిగింది. కొందరు గ్రౌండ్ గ్రౌండ్లో పనిచేయడం జరుగుతుంది. అందరూ ప్రతి ఒక్కరు అన్న తమ్ముళ్ళ లెక్క రిసీవ్ చేయడం జరుగుతుంది. కంపల్సరీ నేను విజయం సాధిస్తానని అల్లం బాలకిషోర్ రెడ్డి అన్న, భరతన్న, రాజకుమార్ అన్న ఆధ్వర్యంలో విజయం సాధిస్తానని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. కాదు, పెద్ద మొత్తంలో మెజారిటీ రావాలని కోరుకుంటున్నాను. కొన్ని సమస్య, తాగునీటి సమస్యలు అవి ఇవి, పైప్ లైన్ ఇదివరకు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మిషన్ భగీరథ సంబంధించిన కొంచెం పైప్ లైన్ వేసింది కానీ అది సరిగా పనిచేయడం లేదు. అవి వేయడం జరిగింది కానీ తర్వాత దాన్ని ఎవరు పట్టించుకున్న నాదులే లేడు. తోటవాడ నుంచి ఒకటి కరెంట్ హై టెన్షన్ వైర్ పోయింది. చాలా మంది ఇల్లులు కట్టుకోవాలన్నా కట్టే పరిస్థితి లేదు. ఇళ్ళకు సంబంధించిన గడ్డి వాములు అవి ఇవి, కొందరు ఇళ్ళ మీద వైర్ ఉండడం వల్ల వర్షాలు ఎక్కువ రావడం వల్ల వాళ్ళ కనీసం పైన ఏమన్నా పట్ట కప్పుకోవడానికి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. దానంతట దాని పవర్ వస్తుందని నాకు కూడా చాలామంది చెప్పారు. కంపల్సరీ ఆ తోట వాడకున్న హై టెన్షన్ వైర్లు ఫస్ట్ మొదటిగా మొట్టమొదటిగా అది చేపిస్తానని. మా ఊళ్ళో పురాతన దేవాలయం శివాలయం ఉంది. ఆ శివాలయం కాకతీయుల నాడు నిర్మించింది. ఇప్పుడు కంపల్సరీ నా వంతు ప్రయత్నం చేసి దాన్ని కూడా ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు తెచ్చి కంపల్సరీ ఆ గుడికి హనుమాన్ మాలలు, అయ్యప్ప మాలలు వేసుకో వేసుకున్న వారు అక్కడ సేద తీరుతారు. దేవుడు ప్రాంగణంలో వాళ్ళు ఉంటూ వాళ్ళ భక్తిని చాటుకుంటారు. దాన్ని కూడా ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన తాగునీటి సౌకర్యము, వాళ్ళకు ఉండే రెసిడెన్షియల్ అట్లాంటిది ఏమన్నా కట్టిస్తానని ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. అందరూ వృద్ధులు, ముసలోళ్ళు అందరూ ఖచ్చితంగా ఏడు గంటలకే పోలింగ్ స్టార్ట్ అవుతుంది, ఒకటి గంటల వరకు అయిపోతుంది. పొద్దున్నే వచ్చి అందరూ ఓటేయాలని. ఏడో తారీఖు మాకు గుర్తులు రావడం జరుగుతుంది. గుర్తు వచ్చిన తర్వాత మా ప్రజలను మళ్ళొకసారి కలుతాను. ఆల్రెడీ ఒక్కసారి గెలవడం జరిగింది. ఖచ్చితంగా నేను గెలుస్తానని మా అందరి సహకారం, మా గ్రామ కార్యకర్తలు కిషోర్ అన్న, రాజ్కుమార్ అన్న, భరత్ అన్న, మరెడ్డి మరెడ్డి పటేల్ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఖచ్చితంగా గ్రామ ప్రజల సహకారంతో, యువకుల సహకారంతో, వృద్ధుల సహకారంతో నేనే ముందుండాలని కోరుకుంటున్నాను. ఆ భగవంతుని కూడా వేడుకుంటున్నాను.
మనుగొండ గ్రామం అభివృద్ధి దిశగా ప్రయాణం మొదలవ్వాలంటే ప్రజల ఆశీస్సులు, మద్దతు ఎంతో అవసరమని, తనను భారీ మెజారిటీతో గెలిపించాలని సర్పంచ్ అభ్యర్థి పి శ్రవణ్ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో కిషోర్, రాజ్ కుమార్, అల్లం బాలకిషోర్ రెడ్డి, మర్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.